అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం ఏంటంటే Ola S1 Air యొక్క కంప్లీట్ డిస్ప్లే గైడ్, అంటే ఎట్లా ఆపరేట్ చేయాలి, ఏ ఏ బటన్స్ ఉంటాయి, ఏ బటన్ దేనికి అని చెప్పేసి ఒక వీడియో చేస్తున్నాను చూడండి. ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి, మర్చిపోవద్దు. మన ఛానల్ కనుక మీరు ఏమైనా కొత్త అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆల్ క్లిక్ చేసేయండి. దయచేసి ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బటన్ విషయానికి వచ్చేసరికి మనకి ఇక్కడ రెడ్ కలర్లో ఉంది కదా, అది పవర్ బటన్ అనమాట. ఆ పక్కన ఉన్నది మోడ్స్ మార్చుకోవడానికి, అంటే స్పీడ్ పెంచుకోవడానికి. అలాగే కిందన వాల్యూమ్ డౌన్, వాల్యూమ్ అప్, అలాగే మనకి కాల్ యాక్సెప్ట్ చేయడానికి, పాటలు మార్చుకోవడానికి. సో ఇది మనకి signal, I mean light dim and dip, signal buttons, అలాగే హార్న్, రివర్స్ గేర్ బటన్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకి ఫస్ట్ డిస్ప్లే ఆన్ చేస్తే మనకి పవర్ బటన్ ప్రెస్ చేస్తే మనకి డిస్ప్లే ఆన్ అవుతుంది. ఇక్కడ మన పాస్కోడ్ ఎంటర్ చేస్తేనే మనం స్కూటర్ అనేది ఆన్ చేయగలం, లేదంటే మొబైల్ ద్వారా ఆన్ చేసుకోవచ్చు. ఆన్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఉంటుంది ఇంటర్ఫేస్ అనేది. మనకి డివైస్ మొబైల్ కానీ కనెక్ట్ అయ్యి చూపిస్తుంది. అలాగే మనకి ఆ పర్టికులర్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఓనర్ పేరు చూపిస్తుంది, హలో సో అండ్ సో అని చెప్పేసి. ఇక్కడ మనం పాటలు చెక్ చేసుకోవచ్చు. అలాగే పార్కింగ్ మోడ్లో ఉందా, రైడ్ మోడ్లో చూసుకోవచ్చు, మనం ఎంత తిరిగాం. ఇక్కడ సీట్ ఓపెన్ చేసుకోవడానికి బటన్ ఇచ్చారన్నమాట. ఆ బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ చూసాక ట్రంక్ ఓపెన్ అని చెప్పేసి చూపిస్తుంది. అది క్లోజ్ చేయాలంటే మళ్ళీ మీరు ఏం చేయాలంటే దాన్ని ప్రెస్ చేసిన అవ్వదండి. మళ్ళీ సీట్ అనేది ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా సీట్ ట్రంక్ క్లోజ్ అని చెప్పేసి చూసారు వచ్చింది, సీట్ ట్రంక్ క్లోజ్ అని చెప్పేసి వచ్చేసింది. సో ఇదనమాట. ఇప్పుడు మనం పక్కకి స్వైప్ చేస్తే మనకి ఇక్కడ సెట్టింగ్స్ అన్నీ ఉన్నాయి. సో ఫస్ట్ మనం ఏంటంటే ఇక్కడ మనం ఏదైనా ఒక లొకేషన్కి వెళ్ళాలంటే ఆ లొకేషన్ మనకి తెలియదు అనుకోండి, ఇక్కడ సెర్చ్ బార్లో మనం సెర్చ్ చేసుకోవచ్చు. లేదా గూగుల్ మ్యాప్ కనుక మీకు ఆ లొకేషన్ తెలిస్తే గూగుల్ మ్యాప్ అనేది జూమ్ ఇన్ చేసి జూమ్ అవుట్ చేసి మీరు సెర్చ్ చేసుకోవచ్చు. లేదా టైప్ చేస్తాను అంటే కీబోర్డ్ వస్తుంది, కీబోర్డ్లో మొత్తం మ్యాటర్ అంతా టైప్ చేయండి. మ్యాటర్ అంటే మీ ఇంటి మొత్తం కాదు, ఒక లొకేషన్ టైప్ చేసి సెర్చ్ చేస్తే మనకి లొకేషన్ వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా మనకి ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఛార్జింగ్ విషయానికి వచ్చేసరికి మనకి ఛార్జింగ్ నియర్ బై ఛార్జర్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు. మన దగ్గరలో ఏమన్నా ఓలా స్టేషన్స్ ఉన్నాయా, అక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చా అని చెప్పేసి మనకి అక్కడ చూపిస్తారు. స్టేషన్స్ అనేవి మీకు దగ్గరలో ఉండమని చూపిస్తుంది. సో ఇక్కడ సెట్టింగ్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ మనకి ఫస్ట్ మనకి ఏంటంటే వైఫై అండి. వైఫై ఇవ్వడం జరిగింది. వైఫై మనకి వైఫై ద్వారా నెట్ కనెక్ట్ చేసుకుని అప్డేట్స్ కానీ ఏమన్నా చూసుకోవచ్చు అనమాట. వైఫై ఆ రకంగా ఉపయోగపడుతుంది. మీకు తెలిసింది కదా వైఫై అనేది ఏ రకంగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి. అక్కడ గ్రీన్ కలర్లో ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మనకి వైఫై ఆన్ అవుతుంది. మళ్ళీ దాన్ని క్లిక్ చేస్తే వైఫై అనేది ఆఫ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ మనకి బ్లూటూత్ విషయానికి వచ్చేసరికి బ్లూటూత్లో మన మొబైల్ని కనెక్ట్ చేసుకుని మన మొబైల్ ద్వారా యాక్సెస్ చేయవచ్చు. మన ఎనాలిటిక్స్ స్కిల్స్ మనం ఏమేమి చేసామో అన్నీ తెలుసుకోవచ్చు. కాల్స్ మాట్లాడుకోవచ్చు, ఎస్ఎంఎస్ అలర్ట్ తెలుసుకోవచ్చు. అలాగే ఫేవరెట్ వాళ్ళకి కూడా కాల్స్ యాక్సెప్ట్ చేయొచ్చు, అంటే వాళ్ళకి మెసేజ్ కూడా ఫార్వర్డ్ చేయొచ్చు. డ్రైవింగ్లో ఉన్నా మళ్ళీ కాల్ బ్యాక్ చేసి మెసేజ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట ఫేవరెట్ పర్సన్స్కి. ఇంకా డార్క్ మోడ్ విషయానికి వచ్చేసరికి మన మొబైల్లో ఎట్లానైతే డార్క్ మోడ్ లైట్ మోడ్ ఉంటుందో అట్లానే దీనికి కూడా ఇచ్చారండి. అంటే నైట్ టైం అంతా ఒక మోడ్ వస్తుంది. అంటే ఆటోలో పెట్టుకుంటే మనకి నైట్ టైం ఒక మోడ్ వస్తుంది, మార్నింగ్ ఒక మోడ్ వస్తుంది. లేదా ఒక మోడే కావాలనుకుంటే ఒక మోడ్ మీద కంటిన్యూ అవ్వచ్చు. అదే ఆటోలో పెట్టాను చూసారు కదా, ఆటోలో పెడితే మనకి ఆటోమేటిక్గా మోడ్ అనేది మారిపోయింది. నైట్ టైం కాబట్టి బ్లాక్ వచ్చింది, అదే మార్నింగ్ టైం అయితే వైట్ వస్తుంది, లైట్ అనమాట. మనం బ్రైట్నెస్ కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ కూడా చేసుకోవచ్చు.
కానీ వైట్ మోడ్ వాడితే బేగా ఛార్జింగ్ డౌన్ అవుతుందండి, బ్లాక్ అయితే బెటర్ అనమాట. సో ఇక్కడ మోడ్స్ విషయానికి వచ్చేసరికి మనకి ఇంటర్ఫేస్ అనేది మారుతుంది అనమాట. చూసారు కదా, ఇంటర్ఫేస్ అనేది మారుతుంది. ఇది కేర్ అంట, ఇది ఎలిప్స్ అంట, అలాగే ఇది వింటేజ్, అలాగే నెక్స్ట్ మనకి ఇంకే మోడ్స్ ఉన్నాయి, ఇంకంతేనండి 4 మోడ్స్ ఉన్నాయి. ఇది బోల్ట్ అనమాట, నార్మల్ మోడ్ అనమాట, కొంచెం ఈజీగా తెలుసుకోనికి అవుతుంది ఈజీగా. సో నెక్స్ట్ మనకి డిస్ప్లే అయిపోయింది, డార్క్ మోడ్ అయిపోయింది. ఇప్పుడు మోడ్ సౌండ్. మోడ్ సౌండ్ అంటే ఏంటి, మన ఫోన్లో వాల్యూమ్ బటన్ ప్రెస్ చేస్తే వాల్యూమ్ అంటే మీడియా వాల్యూమ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు. సిస్టమ్ సౌండ్, సిస్టమ్ అంటే ఇక్కడ స్కూటర్ అండి, స్కూటర్ యొక్క ఇండికేషన్ లైట్స్ కానీ రివర్స్ మోడ్ సౌండ్స్ అని వస్తూ ఉంటాయి అన్నమాట. మోడ్ సౌండ్ అనేది జనరేటర్ బండి మూవ్ అయినప్పుడు మంచి బీటింగ్ సౌండ్లు వస్తాయి, చాలా ఉన్నాయి దీనిలో. ఆ రకంగా మనకి ఇది ఇచ్చారు. అలాగే కాన్సన్ట్రేట్ హాస్ట్ ఉంది, జాయిన్ కూడా ఉంది. ఇంకా బ్యాక్ వచ్చి నెక్స్ట్ సెట్టింగ్ విషయానికి వచ్చేసరికి సేఫ్టీ లైట్స్ అంటే మనకి హెజార్డ్ ఇండికేషన్ అనమాట. మొత్తం 4 సిగ్నల్ లైట్స్ కూడా ఒకేసారి బ్లింక్ అవుతూనే ఉంటాయి అనమాట. ఇది ఇప్పుడు కామన్ కదా, ఎక్కడ పార్కింగ్లో పెట్టినప్పుడు మనకి ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఎక్కడన్నా మనం ఆగామంటే మనకి సెక్యూరిటీ పర్పస్, ఇక్కడ నేను ఆగి ఉన్నాను నాన్న జాగ్రత్తగా నువ్వు స్లో అమ్మా అని చెప్పేసి ఒక వార్నింగ్ లాంటిది అనమాట ఈ లైట్స్ అనేవి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయిపోయింది. ఇదివరకు అయితే కార్లో ఇచ్చేవారు, ఇప్పుడు బైక్స్ కూడా ఇస్తున్నారు. సో సేఫ్టీ లైట్స్ అయిపోతుంది, ఇంకా ఆల్ సెట్టింగ్స్కి వెళ్ళిపోతాం. మనకి ఆల్ సెట్టింగ్ విషయానికి వచ్చారు, మనకి ఆల్రెడీ మనం ఒక 5 minutes బ్యాకే డిస్ప్లే గురించి అయితే చెప్పుకున్నాము. ఇందులో మనకు బ్రైట్నెస్ ఉంటుంది, మోడ్స్ ఉంటుంది, అలాగే ఆటో లైట్ డార్క్ themes ఉంటాయి. అలాగే మనకి ఇంకా బ్లూటూత్ విషయానికి వస్తుంది, మీకు తెలిసిందే, మొబైల్ కనెక్ట్ చేసుకోవచ్చు, మీడియా ఎక్సెట్రా. వైఫై అనేది నెట్ కనెక్ట్ చేసుకుని అప్డేట్ చేసుకోవచ్చు స్కూటర్ని. అండ్ సౌండ్ విషయానికి వచ్చేసరికి మీడియా వాల్యూమ్ అని ఉంటుంది. ఇంకా లైట్ విషయానికి వచ్చి సేఫ్టీ లైట్స్ గురించి చెప్పాను కదా. ఇప్పుడు ఏంటంటే మనకి సేఫ్టీ లైట్స్ అనేది మనకి ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు, అక్కడి నుంచి ఆఫ్ చేసుకోవచ్చు అన్నమాట టాస్క్ బార్ నుంచి. ఇక్కడ హెడ్ ల్యాంప్ లైట్ ఏంటండి, టేక్ మీ హోమ్ లైట్స్ అండి. ఈ మధ్య ఏంటంటే ఇది ఆపేసాను కదా చూడండి, నేనైతే పవర్ బటన్ ప్రెస్ చేస్తున్నా. పవర్ బటన్ ప్రెస్ చేస్తే ఏమవుతుంది, మనకి స్కూటర్ అయితే ఆగిపోతుంది. చూడండి, స్కూటర్ అయితే పవర్ బటన్ లాంగ్ ప్రెస్ చేస్తే మనకి స్కూటర్ ఆగిపోతుంది. చూసారు, లాంగ్ ప్రెస్ చేస్తే ఆగిపోయింది. ఇప్పుడు ఏంటంటే చూడండి, నాకు హెడ్ ల్యాంప్స్ అయితే వెలగలేదు. ఏంటి భయ్యా వెటకారంగా ఉందా, పవర్ బటన్ ప్రెస్ చేస్తే హెడ్ ల్యాంప్ ఎలా వెలుగుతాయని అంటారా? ఇది ఖచ్చితంగా వెలుగుతుందండి. దీనిలో ఉన్న అడ్వాంటేజ్ అది. అంటే బ్యాటరీ స్కూటీలో ఉన్న ఈ అడ్వాంటేజ్ అనేది యాక్చువల్గా ఈ అడ్వాంటేజ్ అనేది బైక్లో కూడా ఉంది. మామూలుగా పెట్రోల్ బైక్లో మహేంద్ర రోడియో ఉందన్నమాట సెంచూరోకి. సో ఇప్పుడు చూడండి, నేను సెట్టింగ్స్కి వెళ్ళా, సేఫ్టీ లైట్స్ లాంగ్ ప్రెస్ చేసాను, లేదా సెట్టింగ్స్కి పోయి ఇక్కడ లైట్స్కి వెళ్ళి హెడ్ ల్యాంప్ అనేది టేక్ మీ హోమ్ లైట్స్ అనేది ఆన్ చేసి పవర్ బటన్ అనేది లాంగ్ ప్రెస్ చేస్తే మనకి స్కూటర్ అనేది కంప్లీట్గా షట్ డౌన్ అయిపోతుంది. ఓకే, చూసారు కదా, మీకు కళ్ళ ముందే చేస్తున్నా చూడండి, షట్ డౌన్ చేసేసా. ఇప్పుడు చూడండి ఆటోమేటిక్గా హెడ్ ల్యాంప్స్ అయితే ఆన్ అయిపోయింది. ఏంటి ఆటోమేటిక్గా హెడ్ ల్యాంప్స్ ఆన్ అయిపోయి అంటే, మీరు ఎక్కడైనా చీకట్లో బండి పార్క్ చేసి వెళ్ళారు, పార్క్ చేసి వెళ్ళిన తర్వాత చూడండి డిస్ప్లే కూడా ఆన్ లేదు, ఆఫ్లో ఉంది. పార్క్ చేసి వెళ్ళిపోయిన తర్వాత మీకు లైటింగ్ లేదు. సో మీ బండి మీకు దారి చూపిస్తుంది అన్నమాట, శక్తిని ఇస్తుంది, <laughs> శక్తి కాదు దారిని చూపిస్తుంది అంతే. అది కేవలం ఒక 30 సెకండ్స్ వరకు మాత్రమే అయితే కంటిన్యూస్గా లైట్ అయితే ఆన్ అవుతుంది. ఫుల్ ఫోకస్తో డిమ్ అండ్ డిప్ రెండు కూడా ఒకేసారి వెలిగి ఉంటాయి అనమాట.
సో 30 సెకండ్స్ అవ్వగానే ఆటోమేటిక్గా లైట్స్ అనేవి ఆగిపోతాయి అనమాట. చూసారు కదా, ఆగిపోయిన లైట్స్ అనేవి నేనేం చేయలే, మీ కళ్ళ ముందు వీడియో తీసిన. సో లైట్స్ అనేవి ఆగిపోయి మళ్ళీ పవర్ బటన్ ప్రెస్ చేసి మన పాస్వర్డ్ ఎనేబుల్ చేసుకోవాలా డిస్ప్లే మీద, లేదా మీ మొబైల్తో అక్కడ అన్లాక్ చేసుకోవచ్చు. ఎలా అన్లాక్ చేసుకోవాలో కూడా చెప్పాను, చూపిస్తాను లాస్ట్లో. ఇక లైట్ విషయానికి వచ్చేసరికి మన సేఫ్టీ లైట్స్ ఉన్నాయి, హెడ్ ల్యాంప్ లైట్స్ ఉన్నాయి, ఇండికేషన్ లైట్స్ అనేవి ఆటో టర్న్ ఆఫ్ ఇండికేషన్. వామ్మో, ఈ సెన్సార్ ఏంటంటే కార్లో ఇచ్చేవాడు ఇప్పుడు బైక్స్లో కూడా ఇచ్చేశారు. ఏంటంటే ఇది ఆఫ్ చేస్తే ఏమవుతుందంటే, మనం ఇప్పుడు నేను రైట్ సిగ్నల్ వేశాను, ఓకే బాగానే ఉంది, అది ఆటోమేటిక్గా ఆఫ్ అవ్వదండి, మీరు నొక్కితేనే ఆఫ్ అవుతుంది. చూడండి బ్లింక్ అవుతుంది కదా సిగ్నల్ లైట్ అన్నది. బట్ స్టీరింగ్ తిప్పాను చూసారు కదా, స్టీరింగ్ తిప్పుతున్నాం కానీ ఆఫ్ అవ్వదు. ఎందుకు అవుతుంది ఆఫ్ అనేది? నేను ఆల్రెడీ అక్కడ సిగ్నల్ లైట్స్ ఆటో ఆఫ్ అనేది ఆపేసాను కదా. ఇప్పుడు చూడండి మీ కళ్ళ ముందు ఆన్ చేస్తున్నా, ఆటో టర్న్ ఆఫ్ ఇండికేషన్ అయితే ఆన్ చేసి సిగ్నల్ లైట్ ఆన్లో ఉంది కదా. ఇప్పుడు చూడండి హ్యాండిల్ బార్ అయితే తిప్పుతున్నా కదా, తిప్పితే ఆటోమేటిక్గా మీకు ఏదైతే ఉంది కదా సిగ్నల్ లైట్ అనేది ఆఫ్ అయిపోయింది. చూసారు కదా, వండర్ఫుల్, చాలా నచ్చింది నాకు ఈ టెక్నిక్ అనేది. సో రైడింగ్ విషయానికి వచ్చేసరికి మనకి ఇక్కడ ఏంటంటే రీజనరేటివ్ బ్రేకింగ్ అంటే మనకి ఇక్కడ యాక్సిలేటర్ దగ్గర మనకి ఫ్రంట్ మూవ్ చేస్తే మనకి బ్రేక్ అనేది పడుతుంది కదా. సో అట్లానే మనకి బ్రేక్ నొక్కితే మనకి ఇంజిన్ అనేది ఆఫ్ అవుతుంది కదా. ఇది స్లోగా ఆఫ్ అవ్వాలా ఫుల్గా అవ్వాలా అన్నది మనకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అవి ఏమొద్దనుకుని ఆఫ్ చేసేసుకోండి. ఇంకా నావిగేషన్ విషయానికి వచ్చేసరికి ఓలా మ్యాప్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మ్యాప్ my India అని చెప్పేసి ఒక అప్లికేషన్ ఉంది. ఓలా మ్యాప్స్ వాడండి 90%. ఇక వ్యాక్సినేషన్ మోడ్ అంటే సూపర్ అండి. ఇదేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ బ్యాటరీ స్కూటీ 100 ఛార్జింగ్ పెట్టారు, కానీ నాకు మార్నింగ్ కూడా 100 ఛార్జింగ్ కావాలనుకున్నట్లయితే వ్యాక్సినేషన్ మోడ్ అనేది ఎనేబుల్ చేస్తే మీకు 100% 100% ప్లాన్ ఉంటుంది. కానీ ఛార్జర్ అనేది రిమూవ్ చేసేయాలి, అలాగే సైడ్ స్టాండ్ వేసి ఉండాలన్నమాట. ఇంకా సేఫ్టీ సెక్యూరిటీ విషయానికి వచ్చేసరికి ట్యాంపర్ డిటెక్షన్ ఉంది, ఫాల్ట్ డిటెక్షన్ ఉంది, అలాగే మనకి పాస్వర్డ్ కూడా మార్చుకోవచ్చు మొబైల్ లాగే. ఇక డాక్యుమెంటేషన్ విషయానికి వచ్చేసరికి డ్రైవింగ్ లైసెన్స్, అలాగే మనకి ఇన్సూరెన్స్ సర్టిఫికేట్స్ ఉంటాయి. యాక్సెస్ కంట్రోల్స్ అంటే ఎవరికైనా యాక్సెస్ ఇవ్వాలంటే యాక్సెస్ ఇవ్వచ్చు నువ్వు, అంటే నువ్వు కాకుండా వేరే వాళ్ళు పట్టుకెళ్తారు కదా. సో మాటి మాటికి పాస్వర్డ్ ఎనేబుల్ చేయకుండా మొబైల్ ద్వారా మనం ఆపరేట్ చేసుకునే యాక్సెస్ అయితే వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. అంటే నీ స్కూటర్ మొత్తాన్ని కూడా వాళ్ళ చేతిలో పెట్టినట్టు అనమాట సింపుల్ చెప్పాలంటే. సో నెక్స్ట్ సిస్టమ్ అప్డేట్ వచ్చేసరికి మనకి ఆటోమేటిక్గా అప్డేట్స్ అనేవి అవుతూ ఉంటాయి. ఇది వెర్షన్ 4.0 అనమాట. అసలు 4.0 అంటే ఏంటనే విషయానికి వచ్చేసరికి ఒక వీడియో కూడా పెట్టారు వాళ్ళు. సో ఈ వీడియో అనేది మనం చూడనవసరం లేదు, మీకు ఆల్రెడీ చెప్పేసాను కాబట్టి యాజ్ it is అవే చెప్తారు వాళ్ళు కూడా, చూసారు కదా. సో వీడియో క్లోజ్ చేద్దాం. అలాగే మనకి ఇక్కడ ఆటో డౌన్లోడ్ అప్డేట్స్ ఆపేస్తే మనకి డౌన్లోడ్స్ వస్తాయి కానీ డౌన్లోడ్ అవ్వవు. ఒకవేళ అది అనేబుల్ చేస్తే ఆటోమేటిక్గా అదే డౌన్లోడ్ అవుతుంది. ఇంకా అబౌట్ విషయానికి వచ్చేసరికి మనం ఎప్పుడు కొన్నాం, ఎంత తిరిగింది మొత్తం చూపిస్తుంది. ఇక గెట్ హెల్ప్ అంటే మనకి ఒక టోల్ ఫ్రీ నెంబర్ చూపిస్తుంది, చాట్ సపోర్ట్ ఉంటుంది, ఆల్ అప్లికేషన్ దాని ద్వారా చాట్ చేయవచ్చు. సో ఇంకా ఇక్కడ ఇదండి. ఇంకా ఏంటంటే మనకి అనలాగ్ స్కిల్స్ అంటే ఎంత తిరిగిందన్నీ కూడా మనకి అప్లికేషన్ చూపిస్తాను మీకు. అలాగే మనకి మ్యూజిక్ కూడా ప్లే చేసుకోవచ్చు దీని ద్వారా. సో ఇంకా ఈ వెహికల్లో ఏమైనా మోడ్స్ ఉన్నాయా అన్నట్లయితే ఉన్నాయండి. అక్కడ మనకి చూసారు కదా, పర్సంటేజ్ ఉంటుంది, ఎన్ని కిలోమీటర్స్ వెళ్తుంది చూపిస్తుంది, టైం ఉంటుంది, ఎంత దూరం ట్రావెల్ చేసాం, టోటల్ ఎంత ట్రావెల్ చేసాం, బ్లూటూత్ కనెక్టివిటీ కనెక్ట్ అయ్యిందా లేదా అన్నీ కూడా చూపిస్తాయి. సో ఇవన్నీ చెప్పబోయా కానీ నాకు ఒకటి అర్థం కాలే, అసలు ఆ పవర్ బటన్ ఇచ్చారు ఓకే, కానీ ఎలా స్టార్ట్ చేయాలి వెహికల్ అంటే పవర్ బటన్ బ్రేక్ ఒకేసారి ప్రెస్ చేస్తే మీకు ఆటోమేటిక్గా వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో దీనిలో మనకి మోడ్స్ కూడా ఉన్నాయి. మోడ్స్ విషయానికి వచ్చేసరికి 3 మోడ్స్ ఉన్నాయి. నార్మల్ మోడ్ ఉంది, ఆ పవర్ బటన్ ఆ బటన్ ప్రెస్ చేస్తే స్పోర్ట్ మోడ్కి మారుతుంది. కానీ ఎక్కువ మోడ్కి మారాలంటే మీరు ఖచ్చితంగా కరెంట్ సింబల్ ఉంది కదా, ఆ బటన్ లాంగ్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా ఎక్కువ మోడ్కి అయితే మారిపోతుందండి. మామూలుగా మళ్ళీ ఒక ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఇది వాల్యూమ్ డిక్రీజ్ అండి. ఓకే, వాల్యూమ్ డిక్రీజ్, వాల్యూమ్ కూడా తగ్గించుకోవచ్చు మనం దీనిలో మొబైల్లో తగ్గించుకున్నట్టే. ఒక బటన్ ఇచ్చారు దానికోసం స్పెషల్గా నొక్కండి అయ్యా అని చెప్పేసి ఆ బటన్ ప్రెస్ చేస్తే తగ్గుతుంది. ఈ రౌండ్ బటన్ ప్రెస్ చేస్తే వాల్యూమ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, పెరుగుతుంది. వాల్యూమ్ అనేది చూసారా పెరుగుతుంది, step by step step by step అనేది పెరుగుతుంది. పర్వాలేదండి, అడ్వాన్స్ టెక్నాలజీని సేఫ్టీ లైట్స్ ఆన్ చేద్దాం అయితే రోడ్డు మీద పెట్టి వీడియో చేస్తున్నా, మీకోసం కష్టపడి వీడియో చేస్తున్నా. ఇదేంటంటే ఆడియో ప్లే చేయడానికి, కాల్స్ యాక్సెప్ట్ చేయడానికి, రిజెక్ట్ చేయడానికి అనమాట. సో ఇంకా హోమ్ విషయానికి వచ్చేసరికి పాటలు ప్లే చేసుకోవడానికి ఈ బటన్ అయితే యూస్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసరికి మనకి డిమ్ అండ్ డిప్ లైట్ అనేది దూరము దగ్గర ఫోకస్ అనేది పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి మనం చూసారు కదా, అప్ అండ్ డౌన్ అయితే చేసుకోవచ్చు దీని ద్వారా మనమైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఇది రివర్స్ మోడ్ అండి. రివర్స్ మోడ్ ఎలా ఎనేబుల్ చేయాలంటే ఒకసారి ప్రెస్ చేస్తే రివర్స్ మోడ్ వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత యాక్సిలరేటర్ అనేది ముందుకి తిప్పితే రివర్స్ మోడ్, ముందు కిందకి తిప్పితే కాదు, అంటే బ్యాక్ తిప్పితే మనకి రివర్స్ మోడ్ కాదు, ముందుకు తిప్పితే రివర్స్ మోడ్ అనమాట. సో అది నొక్కితే మళ్ళీ ఆఫ్ అయిపోతుంది. ఇది విర్చువల్గా కూడా మీకు ఒక వీడియో చేసాను చూడండి. ఇప్పుడైతే మనకి నార్మల్ మోడ్ ఉంది కదా, ఒక బటన్ ప్రెస్ చేయగానే చూసి ప్రెస్ చేశాను, ఆటోమేటిక్ రివర్స్ మోడ్కి వెళ్ళింది. ఇప్పుడు మన యాక్సిలరేటర్ అనేది కిందకి తిప్పితే మనకి మూవ్ అవ్వదు, అస్సలు మూవ్ అయ్యే అవకాశం ఉండదు. సో రివర్స్ అనేది కొంచెం ముందుకు వెళ్తే, ముందుకు తిప్పితే రివర్స్గా ఆటోమేటిక్ తిప్పాం కాబట్టి బండి అయితే వెనక్కి మూవ్ అవుతుంది. రివర్స్ గేర్ మనకి కారుకి వేసిన గేర్ లానే ఉంటుంది, కాకపోతే యాక్సిలరేటర్ అనేది చేతితో ఇవ్వాలి. సో చూస్తే బ్రేక్ నొక్కని మళ్ళీ ఇంజిన్ ఆగిపోయింది. మళ్ళీ దాన్ని ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా రివర్స్ మోడ్ నుంచి నార్మల్ మోడ్కి అయితే షిఫ్ట్ అయిపోయింది. చూసారు కదా, నార్మల్ మోడ్ ముందుకు పోతున్నా చాలా స్పీడ్గా. సో నెక్స్ట్ ఇంకా మనకి దీనిలో ఇక్కడ చిన్న బటన్ ఉంది కదా, అది దేనికంటే ఎక్కువ మోడ్లో మనం ఏదైనా ఒక రేంజ్ ఒక 30 స్పీడ్లోనే వెళ్ళాలి, నేను యాక్సిలేటర్ ఇవ్వను అనుకుంటే ఈ మోడ్ చాలా బాగుంటుందండి. ఏం లేదు, నేను నార్మల్ మోడ్లో పోయినప్పుడు యాక్సిలేటర్ ఇచ్చి ఆ బటన్ కనుక ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ చిన్న పాపప్ సింబల్ వస్తుంది చూడండి, చిన్న బుల్లి స్పీడ్ మీటర్ వచ్చింది చూసారా. ఆ బుల్లి స్పీడ్ మీటర్ వచ్చిందంటే కొంత స్పీడ్తో వెళ్తుంది, మీరు యాక్సిలేటర్ మూవ్ అయినా సరే. సో అదనమాట, ఇది మొత్తం ప్రస్తుతం అంటే సిగ్నల్ లైట్ అనేది మీకు తెలుస్తుంది, లెఫ్ట్ నొక్కితే లెఫ్ట్ వెలుగుతుంది, రైట్ నొక్కితే రైట్ వెలుగుతుంది. ఇంకా హారన్ కూడా ప్రెస్ చేస్తే ఖచ్చితంగా పలుకుతుందండి. ఇప్పుడు మనం మొబైల్ కనెక్టివిటీ విషయానికి వచ్చేద్దామండి. మనకి ప్లే స్టోర్లో మనకి ఓలా ఎలక్ట్రిక్ అని టైప్ చేస్తే ఓలా ఎలక్ట్రిక్ అని టైప్ చేస్తే మీకు పర్టిక్యులర్ అప్లికేషన్ అయితే మీకు పాపప్ అవుతుంది. ఫస్ట్లో వస్తుంది చూసారు కదా, ఓలా అని చెప్పేసి ఒక వైట్ కలర్ బ్యాక్గ్రౌండ్తో బ్లాక్ అండ్ నోట్ వచ్చింది. ఇదైతే ఓపెన్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. దీని ద్వారా మనకి ఒక లాక్ సింబల్ ఉంది కదా, పార్షియల్లీ లాక్డ్ అనమాట. మనకి స్కూటీ అయితే లాక్లో ఉంది. ఇది క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అన్లాక్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఏంటంటే మన స్కూటీ వాడేసుకోవచ్చు, పాస్వర్డ్ గట్రా అన్లాక్ చేసుకోకుండా కదా. బ్యాటరీ సింబల్ మీద క్లిక్ చేస్తే మనకి ఎక్కువ మోడ్లో ఎంత స్పీడ్ వెళ్తుంది, నార్మల్ ఎంత కిలోమీటర్స్ వెళ్తుందని చూపిస్తుంది స్మార్ట్ ఫోన్లో కూడా. సో కింద మనం ఓలా ఛార్జింగ్ స్టేషన్స్ కూడా చెక్ చేసుకోవచ్చు, నియర్ బై ఓలా అన్నది. ఇంకా ట్రంక్ పెట్టి I mean seat అనేది ఓపెన్ చేసుకోవచ్చు. అక్కడ క్లోజ్ ఓపెన్ ఉంది కదా, ఆటోమేటిక్గా సీట్ మీద కూర్చుని ఆటోమేటిక్ క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అని కూడా మనకి ఇండికేషన్ చూపిస్తుంది. ఇక్కడ పెయిర్ మీడియా కంట్రోల్స్ ఏమైనా మొబైల్గా ఏమైనా కనెక్ట్ చేసుకుంటే కనెక్ట్ చేసుకోవచ్చు బ్లూటూత్ ద్వారా. ఆల్రెడీ కనెక్ట్ అయ్యాను నేను. అలాగే రిఫర్ అని ఉంది, అలాగే నీడ్ అసిస్టెంట్ ఉంది, నియర్ బై ఓలా ఛార్జెస్ అనేవి చూపించండి చూసారు కదా. మ్యాప్ ద్వారా మన మొబైల్ కూడా చెక్ చేసుకోవచ్చు, దానిలోనే చెక్ చేసుకోవాలని రూల్ లేదనమాట. సో ఇది మొబైల్ యాప్ కనెక్టివిటీ కూడా ఉంటుంది దీనిలో, అంటే మనం చెక్ చేసుకోవచ్చు. ఇంకా అకౌంట్ విషయానికి వచ్చేసరికి స్కూటర్ యాక్సెస్ అని ఇచ్చుకోవచ్చు ఎవరికైనా ఇవ్వాలనుకుంటే. అలాగే మనకి ఎంత ఎన్ఆర్టీ అంటే రోజుకి ఎంత తిరిగాం, ఎక్కువ మూలం ఎంత తిరిగాం, ఎన్ని కిలోమీటర్లు తిరిగాం, ఎంతసేపు ఛార్జింగ్ పెట్టాం, ఏ రోజు ఏమేం చేసాం, ఎక్కడెక్కడ పోయాం, మొత్తం అన్నీ వస్తాయి. ఆ ముందు ఖాతాను కూడా బయట తీయచ్చు, ఎవరో మట్టుకెళ్తే మనకు తెలియకుండా ఎక్కడెక్కడికి వెళ్ళారంటే ఆ రకమైన ఫెసిలిటీ ఉంది. ఎంత మనం సేవ్ చేసాం, ఎన్ని రైడ్స్ సేవ్ చేసాం, ఎంత పెట్రోల్ సేవ్ చేసాం, ఎంత పొల్యూషన్ ఇది చేసాం, అన్నీ కూడా మొత్తం ఎనర్జీ ఇన్సైట్స్ అన్నితో కూడా అన్నీ వస్తాయి. కాన్సెంట్రిక్ మోడ్ ఉంది దీనిలో. అలాగే సేఫ్టీ సెక్యూర్లో మనం పాస్వర్డ్ రీసెట్ చేసుకోవచ్చు. అలాగే ఇంకేమున్నా దీనిలో నో అబౌట్ your scooter అంటే స్కూటర్ గురించి తెలుసుకోవచ్చు అనమాట. అంటే ఇంకేమైనా సెట్టింగ్స్ ఉన్నాయని చెప్పేసి మెకానిక్, అలాగే garage మోడ్, ఇంకా చాలా ఉన్నాయి. Washing mode, driving mode, maps, display update, related other ఏంటి చాలా ఉన్నాయండి. బాడీ పరంగా మొత్తం అన్నీ కూడా మనకి ఇది తెలుసుకోవచ్చు అనమాట. ఫోర్ కార్ అప్డేట్ చేసుకోవచ్చు. ఇంకా నేను చెప్పనక్కర్లేదు, బోల్డ్ ఉన్నాయి అన్నమాట. ఇది కొనే నచ్చనిగా మీరు ఆటోమేటిక్ తెలిసిపోతే ఏమైనా ఎమర్జెన్సీ అని చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి అయితే Ola S1 Air యొక్క కంప్లీట్ డిస్ప్లే సెటప్ అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో మీకు దీనికి ఎక్కువ స్పోర్ట్, నార్మల్ మోడ్, అలాగే స్పోర్ట్ మోడ్ ఎంత స్పీడ్ చూపిస్తారు చూసారు కదా, 80 అబోవ్ వెళ్ళింది, 85 అబోవ్ అన్నది ఎంత సెకండ్స్ వెళ్తానని చెప్పేసి. సో మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేసాం guys. Stay tuned creative workers.